సో మనకి సోమవారం నైట్ బాన్సువాడ ప్రాంతం నుంచి కల్తీకల్లు బాధితులు కొంచెం అడ్మిట్ అవ్వడం జరిగింది. ఆ రోజు 14 మంది అడ్మిట్ అయ్యారు. తర్వాత మంగళవారం, బుధవారం మళ్ళీ ఇంకో 3 మెంబర్స్ అడ్మిట్ అయ్యారు. టోటల్ మనకి 17 పేషెంట్స్ మనకి ఇక్కడ అడ్మిట్ అయ్యారు దీని కింద. సో 17 పేషెంట్స్లో మనకి ఇద్దరు పేషెంట్స్ అబ్స్కాండ్ అయిపోయారు దీని కింద. సో అబ్స్కాండ్ అయ్యేటప్పుడు వాళ్ళు కూడా స్టేబుల్గానే ఉన్నారు. వైటల్స్, బీపీ, పల్స్ ఇలాంటివన్నీ కొంచెం స్టేబుల్గా ఉన్నాయి. ప్రజెంట్ మన దగ్గర 15 మంది పేషెంట్స్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు దీని కింద. సో వీళ్ళలో ముగ్గురు ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో ఉన్నారు. ఇంటెన్సివ్ కేర్లో ఉన్న పేషెంట్స్లో ఇద్దరు లేడీస్ కొంచెం ఓల్డ్ ఏజ్లో ఉన్నారు, 80 ఇయర్స్ దగ్గరలో ఉన్నారు కాబట్టి వాళ్ళు కొంచెం అక్కడ పెట్టి మానిటర్ చేస్తున్నాము. ఒక ఆయన రాజు అనే పేషెంట్ కొంచెం ఇంకా లక్షణాలు కొంచెం తగ్గలేదు. ఆయనకి ఇంకా సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ కొంచెం ట్రీట్మెంట్ అవసరం ఉంది కాబట్టి ఇంటెన్సివ్ కేర్లో పెట్టి ఆయన ట్రీట్మెంట్ అందిస్తున్నాం కింద. మిగిలిన పేషెంట్స్ అందరూ స్టేబుల్గానే ఉన్నారు దీని కింద.
ఈ కల్తీ కలుపు అంటే ఎలాంటి లక్షణాలు ఉంటాయి?
సో అంటే మనం ప్రతిసారి రొటీన్గా కలిపే మందుల కంటే ఈసారి కొంచెం డిఫరెంట్ మెడిసిన్ యాడ్ చేసినట్టున్నారు. యూజువల్గా ఏంటంటే కనుక ఈ కల్తీకల్లో మత్తు రావడానికి కొంచెం ఏంటంటే కనుక క్లోరల్ హైడ్రేట్, ఆల్ప్రజోలం, డైజిపామ్ ఇలాంటి మందులు కలుపుతూ ఉంటారు. సో వాళ్ళ కొంచెం అన్కాన్షియస్ అవ్వడం, కొంచెం బ్యాలెన్స్ తప్పి బిహేవ్ చేయటం ఇలాంటివన్నీ ఉంటాయి. కొంచెం ఒకసారి ఫిట్స్ రావడం కూడా జరుగుతూ ఉంటుంది కింద. సో ఈసారి కొంచెం డిఫరెంట్గా డిస్టోనియా అంటారు, కొంచెం ఆ కండరాలు బిగుసుకుపోవటం, కొంచెం మెడ కొట్టుకోవడం, ఇలా మెడ పట్టేయడం ఇలాంటి లక్షణాలతో బాధపడ్డారు. సో ఏమైనా రొటీన్ డ్రగ్స్తో పాటు వేరే డ్రగ్ కొంచెం యాంటీసైకోటిక్స్ అంటారు, ఆ గ్రూప్ డ్రగ్స్లో ఏమైనా కలిపి ఉండే అవకాశం ఉంది దీని కింద. సో మన దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఆ డిస్టోనియా ఫీచర్స్తో బాధపడ్డారు. వాళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత చాలామంది majority of them they have recovered దీని కింద. 1-2 రోజుల్లో స్టేబుల్గా ఉంటే కనుక 1 or 2 డేస్లో అందరినీ డిశ్చార్జ్ చేస్తుంది దీని కింద.